నిఘా న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలోని ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న అన్నవరం శ్రీ వీర వెంకట దేవస్థానంలో కార్తీక మాస ఉత్సవాలు కార్యనిర్వహణాధికారి ఈర్ల సుబ్బారావు, అనువంశిక ధర్మకర్త ఐవి రోహిత్ ఆధ్వర్యంలో కార్తీక మాసం నెల రోజులు భక్తుల సంఖ్య అధికంగా ఉంటుందని దేవస్థానం సిబ్బందితో ముందస్తు చర్యలు చేపట్టాం. మొదటి వారం ముంతా తుఫాన్ కారణంగా భక్తుల సంఖ్య తగ్గిన రెండో వారం నుంచి స్వామివారి ఆలయానికి భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగిందని, ఈ కార్తీక మాసం నెల మొత్తం ఆదాయం 21 కోట్ల పై చిలుకే వచ్చిందని, కార్తీక మాసంలో జరిగిన కార్యక్రమాలను వైదిక ధర్మశాస్త్ర ప్రకారం శాస్త్రోక్తంగా నిర్వహించగలిగామని తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం వివిధ శాఖల్లో పనిచేసే సిబ్బంది పాల్గొన్నారు.
కార్తీక మాసం మొదలైంది. శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి, అనంతలక్ష్మి సత్యవతీదేవి అన్నవరం దేవస్థానంలో కార్తీక మాసమే ప్రముఖమైనది సంవత్సరం మొత్తం కాలంలో. అందులో ఈ కార్తీక మాసం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబరు 21వ తేదీ వరకు కూడా మన కార్తీక మాస ఉత్సవాలు నిరాటంకంగా జరిగినాయి. ఈ కార్తీక మాసం నెల రోజులు జరపడంలో మనకి ప్రకృతి మోంతా తుఫాను కారణంగా ఒక వారం రోజులు మన వాతావరణ పరిశోధన సంస్థ వారు 25 అక్టోబర్ తేదీ నుండి 31వ తేదీ అక్టోబరు అంటే వారం రోజులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు కూడా ఇల్లు వదిలిపెట్టి బయటకు వెళ్ళొద్దన్నారు. ఎందుకంటే ఈ మోంతా తుఫాను ముఖ్యంగా కేంద్రీకృతమైంది కూడా కాకినాడ తొండంగి మధ్యలో తీర ప్రాంతంలో కేంద్రీకృతమైందని వాతావరణ పరిశోధన సంస్థ వారు తెలియజేయడం వలన తొండంగి కాకినాడ మధ్య కేంద్రీకృతం అవడంతో రైళ్లు రద్దు చేయడం అయింది. అలాగే బస్సులను కూడా రద్దు చేయడం అయింది. ఎవరిని కూడా ఇల్లు వదిలి వెళ్ళకూడదని కూడా వాతావరణ పరిశోధన సంస్థ వారు హెచ్చరించడం జరిగింది. ఈ వారం రోజుల్లోనూ భక్తుల యొక్క తాకిడి తక్కువగా ఉంది. ముఖ్యంగా మనకి ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వారు ఆ వారం రోజులు కూడా అందరికీ కూడా సమాచారాన్ని ఎప్పటికప్పుడు తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
తదుపరి ఈ కార్తీక మాసం మొదటి నుండి కూడా మన ముఖ్యమంత్రి గారి కార్యాలయం నుండి, అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారి కార్యాలయం వారు, మన దేవాదాయ ధర్మాదాయ మంత్రిత్వ శాఖ వారు, అలాగే మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు డాక్టర్ హరిజవహర్లాల్ గారు, అదేవిధంగా మన కాకినాడ జిల్లా కోఆపరేషన్ ఆఫ్ ఆల్ డిపార్ట్మెంట్స్, అందులో ముఖ్యంగా మన రైల్వే సిబ్బంది, ఏపీఎస్ఆర్టీసీ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, ముఖ్యంగా పోలీస్ వారిలో మన డిజాస్టర్మెంట్ వారు, ఏపీ స్టేట్ డిజాస్టర్ మన రెస్పాన్స్ ఫోర్స్ ఏపీఎస్ డిఆర్ఎఫ్ సిబ్బంది వారు కూడా వచ్చారు. వారు కూడా సహకారంతో, అదేవిధంగా ఏపీ ట్రాన్స్కో వారు, అదేవిధంగా ఇరిగేషన్ సిబ్బంది, ఆర్ఎన్బి డిపార్ట్మెంట్ వారు, అలాగే పంచాయతీరాజ్ సిబ్బంది, ముఖ్యంగా అన్నవరం, బెండపూడి ఈ రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆయా సర్పంచులు, అదేవిధంగా ఆ కార్యాలయ సిబ్బంది అందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండి అన్ని ఏర్పాట్లని చేయడం జరిగింది. ఇక మన తుని కాన్స్టిట్యున్సీ కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి పెద్దవారైనటువంటి శ్రీ యనమల రామకృష్ణుడు గారు, అదేవిధంగా ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ స్థానిక శాసనసభ్యురాలైనటువంటి వరుపుల సత్యప్రభ గారు, అలాగే తుని కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఎమ్మెల్యే గారు అయినటువంటి యనమల దివ్య గారు, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ గారు, అలాగే మరి పెద్దాపురం కాన్స్టిట్యున్సీ సంబంధించి నిమ్మకాయల చినరాజప్ప గారు, అలాగా అందరూ కూడా మన అనపర్తికి సంబంధించి రామకృష్ణారెడ్డి గారు ఎప్పటికప్పుడు భక్తులకి అన్నీ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయా లేదా అని వారు అడగటం, సూచనలు ఇవ్వటం, ఆ విధంగా మేము ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగింది. 2,13,099 రూపాయలు ఆదాయం పెరగడం జరిగింది. కానీ వ్రతాల విషయంలోకి వస్తే తగ్గుదల ఉన్నది. ఆ విధంగా హుండీల లెక్కింపు కూడా చూసుకున్నట్లయితే హెచ్చుదల ఉంది. హుండీలు విషయంలో గత సంవత్సరం పోలిస్తే 46,98,055 రూపాయలు పెరగడం జరిగింది. అదేవిధంగా ఆర్జిత సేవల్లో 2,05,146 రూపాయలు పెరగడం జరిగింది.
అదేవిధంగా కానుకల విషయంలో కూడా కొద్దిగా పెరుగుదల ఉంది, 35,219 రూపాయలు. అదేవిధంగా ఇతరులను కూడా చూసినట్లయితే 1,18,29,000 కూడా పెరగడం జరిగింది. టోటల్గా అన్నీ చూసుకున్నట్లయితే పెరుగుదల మాత్రం 62,13,099 రూపాయలు మాత్రమే ఉంది గత సంవత్సరంతో పోలిస్తే. ఈ విధంగా మరి ఇంకా వ్రతాలు చూసుకున్నట్లయితే 300 వ్రతాలు గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. అదేవిధంగా 1000 రూపాయల వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. 1500 వ్రతాలు కూడా గత సంవత్సరం కంటే తక్కువగా ఉన్నాయి. కానీ 2000 వ్రతాలు మాత్రం గత సంవత్సరంతో పోలిస్తే ఎక్కువగా జరిగింది. అదేవిధంగా మన సివిల్ ఇంజనీరింగ్కి సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది వారు అందరూ కూడా సహకరించారు. వారి యొక్క ఖర్చులు మొత్తం 81,88,000 ఖర్చు అయినట్లుగా చూపించడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ వర్క్ సంబంధించి మన ఇంజనీరింగ్ సిబ్బంది, వాటర్ వర్క్ సంబంధించి అందరూ కూడా సిబ్బంది వ్రతాల సంఖ్య ఈ తుఫాన్ కారణంగా తగ్గడం జరిగింది. గత సంవత్సరంలో 1,47,142 వ్రతాలు మొత్తం టోటల్, అంటే 300 వ్రతాలు కావచ్చు, 1000 రూపాయలు, 1500, 2000, మొత్తం టోటల్ అబ్స్ట్రాక్ట్ ప్రకారం 1,47,747 142 వ్రతాలు జరిగినాయి. ఈ సంవత్సరం మరి మొంథా తుఫాన్ కారణంగా వారం రోజులు, అందులో ముఖ్యమైనటువంటి పర్వదినాలైనటువంటి ఒక ఏకాదశి శనివారం, అదేవిధంగా ఆదివారం, కార్తీక సోమవారం మొదటి సోమవారం కూడా తుఫాను కారణంగా మనకి భక్తులు రాకపోవటం, ఆ విధంగా మొత్తం 12,666 వ్రతాలు సంఖ్య తగ్గింది. ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో తెప్పోత్సవము, తర్వాత గిరి ప్రదక్షిణ అనేవి ముఖ్యమైనవి. తెప్పోత్సవానికి ముందు తుఫాను రావటం ఆ వారం రోజులు, తర్వాత తెప్పోత్సవం 31వ తేదీతోటి తుఫాను తీరం దాటడం, 2వ తేదీన తెప్పోత్సవం కార్తీక శుద్ధ ద్వాదశి రోజుని రాత్రి 7 గంటలకి తెప్పోత్సవ కార్యక్రమాన్ని జరుపుకున్నాం. అదేవిధంగా గిరి ప్రదక్షిణ నవంబర్ 5వ తేదీ మనం గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని కార్తీక శుద్ధ పాడ్యమి, కార్తీక శుద్ధ పౌర్ణమి ఆ రోజు 8:30 ఉదయం, అదేవిధంగా సాయంత్రం 2 గంటలకు తొలి పవంచాల నుండి మనం గిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని 2 పూట్ల కూడా జరుపుకోవడం జరిగింది. ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమానికి దాతలు, ధర్మదాతలు అందరూ కూడా ఇతోధికంగా అన్ని విధాలా సహకరించారు. వారందరికీ కూడా శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి అనంతలక్ష్మి సత్యవతి దేవస్థానం తరపున, మా సిబ్బంది తరపున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.